లైక్ RGV గారు ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్ లో సర్ప్రైజ్ అయిపోయాము. ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ 2లో కూడా ఆయన ఉంటారు.
తెలీదు సార్, ఇంకా పార్ట్ 2లో తెలీదు. బట్ ఆయన అండ్ రాజమౌళి గారు ప్యూర్లీ ట్రిబ్యూట్ అండి. I just thought it be great to have them in the film. They are directors who sort of change the film industry. So వాళ్ళు ఉండాలని RGV గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే,
నాగార్జున గారు,
సో he said done, వస్తాను, రేపు వస్తానని చెప్పారు.
నాగ్ గారు.
నాగార్జున
This is Swaroopa Potlapalli.
Character ఇచ్చిన మీరు ఆ విజయ్ దేవరకొండతో సినిమా చేసే అవకాశం ఉందా ఫర్దర్గా?
సార్. యా, అదే చేయాలి సార్. ఇంకా టైం ఇది, ఇవన్నీ ఇలా సంవత్సరాలు, డెకేడ్స్, దశాబ్దాలు పడుతున్నాయి కదా, అయిపోయింది.
Nagarjuna sir, Nagarjuna sir, this is Chandu.
yeah sir,
So first
సిరి కావచ్చు, శంబాలా కావచ్చు, ఇవన్నీ ఈ సెట్స్ అన్ని డిజైన్ చేయడం చాలా వందల మంది పనిచేశారు. అసలు వీటి గురించి చెప్తారా? సో ఈ డిజైన్ ఎలా జరిగింది, ఎంతమంది కష్టపడేవారు మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం, స్క్రీన్ మీద తీసుకురావడానికి?
చాలా చాలా మంది అండి. And first.